సిద్దిపేట జిల్లా అక్కన్నపేట మండలం ధర్మారంలో ఉన్న మహిళలంతా ఆబ్కారోళ్ళ ఆమ్దానికి శీద్రం పెట్టే తీర్మానం చేసుకున్నారు. మా ఊర్లో సంపూర్ణ మందు బందు చేయాలని పురుగు మందుల డబ్బాలు పట్టుకుని బెల్టు షాపుల ముంగట ధర్నాకు దిగిర్రిట్లా.
గ్రామంలో బ్రెడ్ మందు షాపులు, మందులు, సారా అన్ని బంద్ చేయాలి. సారా మందు బలంగా మేము సావడానికి మాత్రం సిద్ధంగా ఉన్నాము.
ఈ పుచ్చిపోయిన వాళ్ళు మందమ్ముతుండే వరకు మా మగోళ్ళంతా పచ్చి తాగుబోతులు అవుతున్నారు. పొద్దున దాకా కష్టపడ్డ సొమ్మంతా తెచ్చి వీళ్ళ గల్లపెట్టెలా దులుపుతున్నారు. తాగొచ్చి ఇంటికాడ పిల్లలను కొట్టి చంపుతున్నారు. ఇంట్లో రూపాయి నిలవకుండా చేస్తున్నారు. ఈ తాగుడు కగ్గిదాలుగా తాగుట్ల మనువడ. ఈ తాగుడు చేయబట్టే సంసారాలు నాశనం అవుతున్నాయి, ఆరోగ్యాలు ఖరాబ్ అవుతున్నాయి, మా ఇల్లు గుళ్ళు అవుతున్నది అనుకుంటా ఊర్లున్న బెల్ట్ షాపుల ముంగడ ధర్నాకు దిగిర్రు. హుస్నాబాద్ ఎక్సైజ్ ఆఫీస్ కాడికి పోయి మందు బందు పెట్టి అలా సారు అని అంటే ఉల్టా వాళ్ళనే అలక తక్కువ మాట్లాడి తిట్టిర్రని వాపోతున్నారు పాపం. మరి వాళ్ళకి ఆమ్దాని వచ్చే పవ సీసాలకు శీద్రం పెడతామంటే ఆబ్కారోళ్ళు ఎట్లా ఊకుంటారక్క? మీ ఇంటి ఆయనలు ఎంత తాగి ఊగితే వాళ్ళ డిపార్ట్మెంటు అంత స్ట్రాంగ్ అవుతుంది. మీ వాళ్ళు కింద పడి బొర్రె తట్టు తాగాలన్నదే కదా ఆబ్కారోళ్ళ లక్ష్యం. దాన్ని ఆపాలని మీ అసొంటోళ్ళు అడ్డం పోతే మిమ్ములు ఎట్లా ఓరుస్తారు చెప్పురి. ఊర్లో మందమ్ముడు బంధు పెట్టకపోతే ఎక్సైజ్ ఆఫీస్ కాడికి పోయి ఆడోళ్ళందరం ఎక్సైజ్ వాళ్ళ పేరు మీద పురుగుల మందు తాగుతామని అంటున్నారు.